Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండల ప్రజాపరిషత్ అధికారి హేమా సుందర్రావు మాట్లాడుతూ కోరుకొండ మండల ప్రజలకు, అధికారులకు, పారిశుద్ధ్య కార్మికులకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మండలంలో ఎన్డీఏ కూటమి ఏర్పడిన తరువాత నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత పెన్షన్ కార్యక్రమం 99% పూర్తి చేయడం, అదేవిధంగా జలజీవనం మిషన్ ద్వారా ఇంటింటికి కుళాయిలు వేయించడం లాంటి మంచి కార్యక్రమాలు జరిగాయని తెలియజేశారు.
ప్రతి ఇంటికి 100కి 100% మరి నీటి కుళాయి కనెక్షన్స్ ఇవ్వడానికి మరి సిద్ధంగా ఉన్నామండి. ఇందుకు సంబంధించి ఏఈ ఆర్డబ్ల్యూఎస్ఎస్ వారు సోర్సెస్ ఐడెంటిఫై చేయడం, వాటికి ఓవర్ హెడ్ సర్వీస్ రిజర్వాయర్స్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రస్తుతం మరి పల్స్ సర్వే అనేది ఇందులో భాగంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ తేదీ నుంచి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి కోరుకొండ మండల ప్రజలందరికీ తాగునీటి సమస్య పరిష్కార దిశలో సుమారు 17.35 కోట్ల రూపాయలతో ఈ పథకాన్ని ప్రస్తుతం కొనసాగించడం జరుగుతుందండి. వీటిని ఈ 15 తర్వాత ప్రారంభించడం జరుగుతుంది. అలాగే 15వ ఆర్థిక సంఘం నిధుల తరపున మండల ప్రజాపరిషత్ కోరుకొండ వారికి సుమారు 1,60,00,000 రూపాయలతో మరి గ్రామాల్లో వివిధ పనులు, సీసీ రోడ్లు, సీసీ డ్రైన్స్, అలాగే చిన్న చిన్న కమ్యూనిటీ వర్క్స్ కూడా చేపట్టడం జరిగిందండి. వీటికి జీపీడిపి ప్రాతిపదికన ప్రణాళిక రూపొందించి వాటిని కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే 24-25లో కూడా మరి ఇంకొక 86 లక్షలు రావాల్సి ఉంది. సంబంధిత డబ్బులు ఖాతాలకు జమ చేసిన పిమ్మటే ప్రణాళిక ప్రకారం మండలంలో ఖర్చు చేయడం జరుగుతుంది. అలాగే మరి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు పంపిణీ చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మనం ప్రతి నెల 12,413 మంది లబ్ధిదారులకి మనం 5,46,00,000 రూపాయలు పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇది 1వ తారీఖునే 99.4% మనం పంపిణీ చేయడం జరిగిందంటే 100%కి కొద్దిగా చేరువలో ఉన్నాం. వీళ్ళంతా కొద్దిగా ఇతర చోట్ల మైగ్రేషన్ ఉండటం, కొన్ని డెత్స్ వల్ల 100% పూర్తి కాలేదు. కానీ జిల్లాలో మరి ప్రథమ స్థానంలో ఉంచిన మరి పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని వాళ్ళకి ఉద్బోధించడం జరిగిందండి. మిగతా శాఖాపరమైన పనులు కూడా ఎక్కడ అలసత్వం చూపకుండా పనులు చేపించడానికి సంబంధిత ఏఈల్ని, అలాగే మెడికల్ అండ్ హెల్త్ స్టాఫ్ వారిని సీజనల్ వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. ధన్యవాదాలు.